పైన మన వెనకాల వస్తున్నాయి కదా, అవి రైతు వారీగా ఉన్నాయి. మొత్తం వచ్చేసి 22 పిల్లలు ఉన్నాయి. అవి జత ప్రైజ్ వచ్చేసి 14,000గా చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కాదు, మనం బేరం చేసే అవకాశం ఉంది. నీకు మొత్తం వీడియోలో డీటెయిల్స్ చెప్తాను, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది అనేది నేను వీడియోలో చెప్తాను. మొత్తం వచ్చేసి 22 పిల్లలు ఉన్నాయి. అవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ఎంత వస్తుంది అని నేను చూపిస్తాను.
హాయ్ బ్రదర్, మనకి వీడియోలో కనిపించే పిల్లలు మొత్తం టోటల్ వచ్చి 27 పిల్లలు ఉన్నాయి. 27 పిల్లల్లో మనకి ఇవి వచ్చి మన సెలెక్ట్ పరంగా బ్రదర్ 22 పిల్లలు నేను అడుగున్నాను. ఆయన 22 పిల్లలు జత ప్రైజ్ వచ్చేసి ఎంత అనేది నేను లాస్ట్లో చెప్తాను. అంటే మొత్తం 3 బ్యాచ్లు ఉన్నాయి ఈ వీడియోలో కూడాను. ఇవి వచ్చేసి మనకి 75 పిల్లలు వస్తాయి బ్రదర్. ఇవి కూడా వచ్చి మొత్తం 75 పిల్లలు ఉన్నాయి. 3 బ్యాచ్లుగా ఉన్నాయి. 3 బ్యాచ్లు ఎంత లైవ్ వెయిట్ వస్తాయి, ఎంత ప్రైజ్ అనేది నేను లాస్ట్లో చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి బ్రదర్. మొత్తం 3 బ్యాచ్లు ఉన్నాయి. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే వీటి ప్రైజ్ ఎంత, లైవ్ వెయిట్ ఎంత అనేది నేను వీడియోలో చెప్తాను. మొత్తం టోటల్ ఇవి వచ్చేసి 27 పిల్లలు. 27 పిల్లల్లో మనం 5 పిల్లలు తీసేసి 22 పిల్లలు తీసుకుంటా అని చెప్పాను సెలెక్ట్ పరంగా. జత ప్రైజ్ వచ్చేసి 14,000 రూపాయలుగా చెప్తున్నాడు. అది ఫైనల్ రేటు కాదు, మళ్ళీ బేరం చేసే అవకాశం అయితే ఉంది. మొత్తం టోటల్ వచ్చేసి 27లో వచ్చేసి మనకి 22 పిల్లలు సెలెక్ట్ పరంగా తీసుకుంటాం. జత ప్రైజు 14,000 చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కాదు, మనం బేరం చేసే అవకాశం ఉంది. ఇంకా వీడియో విషయానికి వస్తే లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 10, 11 లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. 3 మంత్స్ పిల్లలు ఇవి, 3 మంత్స్ పిల్లలు బ్రదర్. 4 మంత్స్ ఒకటో రెండో ఉన్నాయి, మిగతాయి 3 మంత్స్ పిల్లలు. లైట్గా కొమ్ము వదిలేసి ఉన్నాయి బ్రదర్. 3 మంత్స్ పిల్లలు బాగా మేతకు అలవాటు ఉన్నాయి, పాలు తాగే పిల్లలు కాదు, మేతకు అలవాటు పడిపోయిన పిల్లలు. ఇవి వచ్చేసి 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి, 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి. మేతకి అలవాటు పడి ఉన్నాయి బ్రదర్, పాలు తాగే పిల్లలు కాదు. మొత్తం 22 పిల్లలు జత ప్రైజు 14,000 చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసే అవకాశం ఉంది. ఈ మిగతా 2 బ్యాచ్లు కూడా ఎన్ని పిల్లలు ఎంత అనే ప్రైజ్ అనేది నేను చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇది సెకండ్ బ్యాచ్ మీకు చెప్తాను బ్రదర్. ఇవి సెకండ్ బ్యాచ్ బ్రదర్. ఇవి 3 మంత్స్ పిల్లలు. 3 మంత్స్ ఉన్నాయి, 4 మంత్స్ ఉన్నాయి. 4 మంత్స్ పిల్లలు లేవు బ్రదర్, ఇవి ఓన్లీ 3 మంత్స్ పిల్లలు. ఇవి వచ్చేసి మనకి 18 పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి 18 పిల్లలు ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి 13,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేటు కాదు, బేరం చేసే అవకాశం ఉంది. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 10 కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయి ఈ 3 మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి జత ప్రైజు 13,000గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ అయితే కాదు, బేరం చేసే అవకాశం ఉంది. మొత్తం టోటల్ వచ్చి 18 పిల్లలు ఉన్నాయి.
లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 10 కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇవి 18 పిల్లలు. ఇది రెండో బ్యాచ్ బ్రదర్, ఇది సెకండ్ బ్యాచ్. మూడో బ్యాచ్ ఉంది. మూడో బ్యాచ్ కూడా ఎన్ని పిల్లలు, ఎంత లైవ్ వెయిట్ వస్తాయి, వాటి వయసు ఎంత అనేది నేను చెప్తాను ఆ వీడియోలో. ఇంక ఈ వీడియోలో ఇంకొక విషయం చెప్పాలి బ్రదర్. చాలామంది నాకు కామెంట్ చేస్తున్నారు. ప్రతి ఒక్క కామెంట్కి నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తాను. మొత్తం టోటల్ వచ్చేసి ఇవి చెప్పాను ఎంత అనేది మూడో, ఇది సెకండ్ బ్యాచ్ బ్రదర్. ఈ కామెంట్ వాళ్ళకి నేను చెప్తాను. ఒక బ్రదర్ కామెంట్ చేశాడు, అలీఖాన్ అన్న వీడియోకి మీ వీడియోకి చాలా తేడా ఉంటుందన్న, అలీఖాన్ వీడియో లాగా మీరు చేయరు, వేరే విధంగా చేస్తారు ఎందుకని అడిగారు. వాళ్ళకి చెప్తున్నా బ్రదర్, అలీఖాన్ వీడియోలు నేను చూస్తుంటానన్న, అలీఖాన్ చేసినట్లే నేను కూడా చేశానంటే నా వీడియోస్ ఎవరు చూడరు. ఎందుకంటే ఆ వీడియో ఎలా ఉందో నేను అలానే చెప్పానంటే రెండు కాపీ అంటే అది సేమ్ సేమ్ ఒకే విధంగా ఉంటాయి కాబట్టి ఆయన వీడియో లాగా నేను ఎప్పుడు చేయాలనుకోను. అన్న వీడియోస్ కూడా నేను చాలా వరకు చూస్తుంటాను. ఆయనలాగా నేను చేయనన్నా, నేను ఉనింది ఉన్నట్టుగా చెప్తాను. అన్న చెప్పినట్లాగే నేను కూడా చెప్పానంటే రెండు వీడియోస్ సేమ్ లాగా ఉంటాయి. ఆయన వీడియోస్ చెప్పినట్లే నేను చెప్పానంటే కాఫీ కొట్టినట్టు అవుతుంది బ్రదర్. నేను ఆయనలాగా చేయను, ఆయనలాగా వీడియోస్ చూస్తుంటాను, ఆయన చెప్పినట్టు నేను చెప్పను, నాకు తెలిసింది నేను చెప్తున్నాను. అర్థం చేసుకోండి, అట్లా ఇప్పుడు అనుకోవద్దు. నేను ఆల్రెడీ మొన్న కూడా ఒకరు కామెంట్ చేస్తే చెప్పాను, అలీఖాన్ను నేను పోటీ అయితే కాదు, ఆయన నా బెస్ట్ ఫ్రెండు, ఆయనకి నాకు ఎటువంటి పోటీ లేదు. అలీఖాన్ వీడియోస్ నేను చూస్తుంటాను. కాబట్టి ప్రతి ఒక్కరూ అన్న వీడియోస్ నా వీడియోస్ చూడండి, ఆయన ఛానల్ని నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇంకా పోతే చాలామంది కామెంట్స్ పెట్టినా ప్రతి ఒక్క వీడియోలో ఆ కామెంట్కి నేను సమాధానం చెప్తాను, ప్రతి ఒక్క వీడియోలో చెప్తుంటాను. ఇంకా మనం ఈ వీడియో విషయానికి వస్తే ఈ మొత్తం టోటల్ మనకి 37 పిల్లలు ఉన్నాయి బ్రదర్. 37 పిల్లలు మనకి 30 పిల్లలు అయితే అడుగున్నాను. 30 పిల్లలు వచ్చేసి మనకి 15,500గా చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కాదు బ్రదర్, బేరం చేసే అవకాశం ఉంది. మొత్తం టోటల్ పిల్లలు 37 ఉన్నాయి. 37 పిల్లలు మనం 30 పిల్లలు అడిగాము. 15,500 చెప్తున్నాడు, ఫైనల్ రేట్ కాదు, బేరం చేసే అవకాశం ఉంది. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 14-15 కిలోల లైవ్ వెయిట్ వస్తుంది. ఇటు వయసు వచ్చేసి మొత్తం ఇటు వయసు వచ్చేసి మనకి 4 నెలలు 5 నెలలు ఉన్నాయి బ్రదర్. ఇవన్నీ కొమ్మొచ్చిన పిల్లలు 5 నెలలు 4 నెలలు వయసు ఉంది. జత ప్రైజు 15,500 చెప్తున్నాడు, ఫైనల్ రేటు కాదు, మనం బేరం చేసే అవకాశం ఉంది. ఇది అడ్రస్ వచ్చేసి ఇవి చెప్పాను బ్రదర్, ఇంతకుముందు వీడియోలో చెప్పా, ఇప్పుడు చెప్తున్నా. అడ్రస్ చెప్పడం వల్ల ఏమవుతుందంటే గూడూరు వ్యాపారస్తులు కొనుక్కోవడానికి వెళ్తున్నారు కాబట్టి అడ్రస్ చెప్పను. ఇవి మా చుట్టుపక్కల మా దగ్గర ఊర్లు విలేజ్ల్లోనే ఉన్నాయి, రైతు వారీగా ఉన్నాయి. ఎవరికైనా కావాల్సి ఉంటే కింద టైటిల్ దగ్గర నా నెంబర్ పెడతాను, నా నెంబర్ కాల్ చేయండి, నేను డీటెయిల్స్ చెప్తాను. కావాల్సిన వాళ్ళు నేను దగ్గర మీరు వచ్చారంటే నేను తీసుకెళ్ళి ఇప్పిస్తాను.
అడ్రస్సు అవి నేను చెప్పను బ్రదర్, ఎందుకంటే గూడూరు వ్యాపారస్తులు కొంటున్నారు. ఓకే, ఇంకా పోతే ఈ మొత్తం టోటల్ వచ్చేసి మొత్తం ఫస్ట్ బ్యాచ్లో వచ్చేసి 22 పిల్లలు, రెండో బ్యాచ్లో వచ్చేసి 18 పిల్లలు, మూడో బ్యాచ్లో వచ్చేసి మనకి 30 పిల్లలు. మొత్తం టోటల్ వచ్చేసి 75 పిల్లలు వస్తాయి. ఎవరికైనా కావాల్సి ఉంటే కింద టైటిల్ దగ్గర నెంబర్ ఉంటే నేను నా నెంబర్కి కాల్ చేయండి, నేను డీటెయిల్స్ చెప్తాను. మొత్తం ఇవి ఫైనల్ రేట్ కాదు, బేరం చేసే అవకాశం ఉంది, రీజనబుల్ రేటుకే వస్తాయని చెప్తున్నాను. ఎవరికైనా కావాల్సి ఉంటే కింద టైటిల్ దగ్గర నా నెంబర్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి బ్రదర్. ఇలా ఎవరికైనా కావాల్సి ఉంటే వీడియో అప్లోడ్ చేయాలి, అమ్మకాన్ని పెట్టాలంటే 2 నిమిషాలు వీడియో తగ్గకుండా నా వాట్సాప్ నెంబర్ పెట్టండి. గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలు అయితే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు పెట్టండి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతో ఉన్నాయి అవన్నీ అయితే నాకు పంపించారంటే నేను మీ ఇలా అప్లోడ్ అమ్మకానికి సేల్ పెడతాను బ్రదర్.